Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. తబితా ఆశ్రమానికి ఆర్థిక సాయం. కీర్తిశేషులు స్టెల్లింగ్ బాబు జయంతిని పురస్కరించుకొని ఎన్టీపీసీకి చెందిన వారి కుటుంబ సభ్యులు మంగళవారం రామగుండంలోని తబితా ఆశ్రమంలోని పిల్లలకు పండ్లు, బిస్కెట్స్ పంపిణీ చేశారు. కేక్ కట్ చేశారు. ఆశ్రమ నిర్వహణ కోసం ఆశ్రమ నిర్వాహకుడు వీరేందర్ నాయక్ కు ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయంగా అందించారు. ఈ కార్యక్రమంలో స్టెల్లింగ్ బాబు సోదరి అన్నమ్మ, బావ ముగురం గట్టయ్య, మేనల్లుడు యశ్వంత్ తదితరులున్నారు.
మా బ్రదర్ స్టెల్లింగ్ బాబు, ఏ స్టెల్లింగ్ బాబు పుట్టినరోజు. ఆయన లేరు, టూ ఇయర్స్ అవుతుంది ఆయన చనిపోయి. ఆయన పుట్టినరోజుకి ఇలా నా సంతోషం కోసం ఇలా పిల్లల దగ్గర సెలబ్రేట్ చేసుకోవాలని నాకు అనిపించింది. నా మనసు సంతోషం కోసం ఇది చేస్తున్నాను నేను, ఆయన మనసు సంతోషం కోసం.
ఆడేపు స్టెల్లింగ్ బాబు మా శ్రీమతి గారి సోదరుడు. రెండు సంవత్సరాల క్రితం ఆయన మా నుంచి దూరమైనా కానీ మా మనసులలో నిలిచి ఉన్నాడు. ఆయన ఈరోజు ఆయన పుట్టినరోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని తబితా ఆశ్రమంకి వచ్చి పిల్లలందరి మధ్యలో ఆయన పుట్టినరోజు జరుపుకొని పిల్లలతో ఆనందంగా గడిపి పిల్లల ఆనందాన్ని ఆయనకు చేరే విధంగా ఆ, మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఈ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వీరేంద్ర నాయక్ గారికి కూడా మా యొక్క అభినందనలు, ధన్యవాదాలు. Thank you.